Hi friends, మా పాపకి లో బడ్జెట్లో డైలీ వేర్ ఫ్రాక్ని నేను ఎలా స్టిచ్ చేస్తానో మీకు టిప్ చెప్తాను. 2 ఫ్లోరల్ డిజైన్ ఉన్న బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. ఇది నాకు ఒకటి 90 రూపీస్ పడింది. ప్లస్ కాటన్ లైనింగ్ 50 రూపీస్, టోటల్గా 230. లేస్ ఒక 10 రూపీస్. 240లో నాకు డైలీ వేర్ ఫ్రాక్ మా పాపకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే cutting and stitching ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక పీస్ని తీసుకున్నాను, ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీరు ఫ్రంట్ బ్యాక్ ఒకసారి కట్ చేసుకోవచ్చు. మెజర్మెంట్ ఫ్రాక్ని తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ హిప్ వరకు లెంత్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. ఫ్రాక్ లెంత్ వచ్చేసి 9 వచ్చింది, కానీ మనకి పైన కింద ఖర్చులకి కావాలి కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని నేను 10కి ఒక మార్క్ చేసుకున్నాను. అటు సైడ్ కూడా 10కి ఒక మార్క్ పెట్టేసుకుంటే మనకి ఈక్వల్గా ఉంటుంది. సో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నేను టోటల్ షోల్డర్ వచ్చేసి 4.5 తీసుకున్నాను. మళ్ళీ మెజర్మెంట్ ఫ్రాక్ని తీసుకొని ఆర్మ్ రౌండ్ డౌన్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇదైతే 5 వచ్చింది. సో 5కి ఒక మార్క్ పెట్టుకొని స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ ఫ్రాక్లో ఆర్మ్ రౌండ్ డౌన్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. 6 వచ్చింది. సో ఇక్కడ నుంచి 6కి ఒక మార్క్ చేసుకోవాలి. స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్లో హిప్ లూజ్ ఎంతో చూసుకోవాలి. 5.5 ఉంది. సో ఈ 5.5ని ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 కానీ 2 ఇంచెస్కి కానీ ఒక మార్క్ చేసుకోవాలి. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని కూడా స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. టోటల్ షోల్డర్ 4.5లో నుంచి 2 ఇంచెస్ మనం నెక్కి సపరేట్ చేసుకోవాలి. సో 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ ఫ్రాక్లో ఫ్రంట్ నెక్ ఎంత డౌన్ ఉందో చూసుకోవాలి. 3 ఉంది. సో ఫ్రంట్ నెక్ డీప్ 3 పెడుతున్నాను నేను. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బోట్ నెక్ స్కేల్ హెల్ప్తో ఇలా రౌండ్ షేప్ని ఇవ్వాలి. నెక్స్ట్ బోట్ నెక్ స్కేల్ హెల్ప్తో ఆర్మ్ రౌండ్కి ఇలా షేప్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ అవుట్లైన్ మొత్తాన్ని కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత వన్ సైడ్ ఈ క్లాత్ మిగులుతుంది. ఆ క్లాత్ డబల్ ఫోల్డ్ మీద ఉంది. దాని మీద ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టుకొని అవుట్లైన్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పైన నెక్ని మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్, కింద డీప్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను.
Front part back part cut చేయంగా మనకి వన్ బ్లౌజ్ పీస్లో ఈ క్లాత్ మిగులుతుంది. దీన్ని ఫ్రిల్స్ కోసం యూస్ చేస్తాం. ఈ కింద ఫ్రిల్స్ కోసం అనమాట ఇది. ఇప్పటి వరకు నేను యూజ్ చేసింది వన్ బ్లౌజ్ పీసే, ఇంకొక పీస్ అలాగే ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో లైనింగ్ పీస్ని కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ పీస్ని పెట్టుకొని front part wrong side పైకి ఉండేలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. మనకంతా లోడింగ్ వస్తుంది ఇలా అయితే. ఫింగర్తో నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను స్టిచ్ వేసేసాను డైరెక్ట్గా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసేసాను. ఇప్పుడు కట్స్ పెట్టుకోవాలండి మొత్తం, ఎందుకంటే మనం ఇది రివర్స్ తీసినప్పుడు మనకి నీట్గా అవుట్పుట్ నీట్గా ఉండడం కోసం మొత్తం ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని టర్న్ చేసుకుంటే మనకి మెయిన్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పైకి వస్తుంది. ఈ షోల్డర్ దగ్గర మీకు నీట్గా కనుక రాకపోతే ఏదైనా పెన్సిల్ కానీ ఏదైనా స్టిక్ కానీ తీసుకొని అన్నారంటే షోల్డర్స్ దగ్గర కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫింగర్తో నేను చూపిస్తున్న విధంగా టాప్ స్టిచ్ ఒకటి వేసేసేయాలి. ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ని రాంగ్ సైడ్ పెట్టుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని రివర్స్ తీసుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు ఇది ఎలా కుట్టామో సెకండ్ పార్ట్ని కూడా సేమ్ అలా అదే విధంగా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుతో షోల్డర్ జాయింట్స్ వేసేసుకోవాలి.
సైడ్ జాయింట్స్ stitching చేసేసాను నేను ఆల్రెడీ. చూడండి, ఇలా సైడ్ జాయింట్స్ stitching అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్కి వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ stitching చేసేసాను. ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక 1.5 కానీ 2 ఇంచెస్ కానీ వదిలేసుకొని అక్కడి నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఈ ఫస్ట్ మార్కింగ్ సెకండ్ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక పిన్ పెట్టుకోవాలి. 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ని అలా ఆపోజిట్ సైడ్లో ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ పిన్ పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ 1 ఇంచ్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని అన్నీ అలాగేనండి.
ఆపోజిట్ డైరెక్షన్లో ఫోల్డ్ చేయాలి.
ఒకటి రైట్ సైడ్కి ఫోల్డ్ చేస్తే ఒకటి లెఫ్ట్ సైడ్కి, మధ్యలో 1 ఇంచ్ గ్యాప్ తీసుకోవాలి. ఫోల్డింగ్ 2 ఇంచెస్కి రావాలి. ఫ్రిల్స్ stitching అయిపోయింది. ఇప్పుడు టాప్కి అటాచ్ చేద్దాం. ఫస్ట్ లైనింగ్ ఫ్రిల్స్ని ఇలా తీసుకోవాలి. ఇది నేను stitching చూపించలేదండి, అది అర్థమైపోతుంది కదా. తర్వాత టాప్ రైట్ సైడ్ ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కుట్టుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రిల్స్ ఇలా పెట్టుకొని రాంగ్ సైడ్ పైకి వచ్చేలా ఇలా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనకి ఇన్విజిబుల్గా ఈ ఫ్రిల్స్ అనేవి ఖర్చు కనిపించకుండా పడిపోతుంది. ఇలా నేను చెప్పినట్టు కనుక స్టిచ్ చేస్తే. మీకు ఇలా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటే ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నట్టు చూడండి. ఫస్ట్ లైనింగ్ని పైన టాప్ని అటాచ్ చేసుకోండి. తర్వాత పైన మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టి ఇలా స్టిచ్ వేసేసుకోండి. కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫ్రిల్స్ ఎక్కడా కనిపించవు, కింద ఖర్చు ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్కి మధ్యలో పడిపోతుంది. పైన కానీ బ్యాక్ సైడ్ కానీ ఖర్చు పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. పైన నేను ఇలా ఒక లేస్ అటాచ్ చేసేసాను. నెక్స్ట్ సైడ్స్ ఇలా థ్రెడ్స్ పెట్టేసి సైడ్ stitching వేసేసామంటే మనకి ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ stitching నేనేం చూపించలేదు, సైడ్ stitching వేయడం నేనేం చూపించట్లేదండి. ఈ ఫింగర్తో నేను చూపిస్తున్న విధంగా stitching వేసేసుకుంటే మనకి ఫ్రాక్ ఫైనల్ అవుట్లుక్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్గా ఇలా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching.